ఈరోజు అత్యవసర కార్యక్రమాన్ని నిర్వహించిన మన అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన అభినందన తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ అత్యవసర సమావేశాన్ని ఇమ్మీడియట్గా ఇప్పుడిప్పుడే చెప్పడం వలన ఇంతమంది రావటం నిజంగా గొప్ప విషయం. మనం ఎక్కడైనా చూస్తున్నాం, ఏదైనా పార్టీ మీటింగ్ పెట్టాలంటే వారం రోజులు, 15 రోజుల నుంచి కూడా కార్యకర్తల సమావేశం కావాలంటే వారు ఉన్నందుకు నిజంగా వారికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. మన దగ్గర ఉన్న కార్యకర్తలు ముఖ్యంగా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు కానీ కేవలం అమ్మగారి నాయకత్వాన్ని కోరుకుంటూ, పార్టీని కోరుకుంటూ, పదవులు లేకున్నా అమ్మగారింటనే.
రామిరెడ్డి అన్న గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. వారి యొక్క సందేశాన్ని కూడా ఈ యొక్క వేదిక ద్వారా తెలియపరచాల్సిందిగా కోరుతున్నాము.
మీరే క్యాండిడేట్ అన్నట్లు తిరిగి ఎవరిని ఛాలెంజెస్ చేసినా బయట టాక్ అంతా నెగిటివ్గా ఉన్నా కూడా మన విజయమే ధ్యేయమన్నట్టు సబితమ్మని గెలిపించాలని కఠోరంగా పనిచేసిన మీకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏమనుకున్నానంటే, గౌరవ కేసీఆర్ గారు మన అధ్యక్షులు, పార్లమెంట్ మెంబర్ని, ఆ సభ్యుడిని, మన పార్లమెంట్ సంబంధించిన క్యాండిడేట్ని డిసైడ్ చేసిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నప్పుడు లక్ష్మీ నరసింహారెడ్డి గారు ఫోన్ చేసి చెప్పారు, బడంపేట సంబంధించిన ముఖ్యమైన నాయకులను ఒకసారి పిలవండి, పిలిచి 24th meeting కోసం అందరినీ రమ్మని రిక్వెస్ట్ చేయండి అని చెప్పినప్పుడు నేను కూడా ఖాళీగా ఉన్నానులే, రాత్రి 9:30 అట్లా రామరెడ్డి ఫోన్ చేస్తే నేను ఖాళీగానే ఉన్నాను, వస్తానులే, వచ్చేసిపోతాను, ఒక 100 మంది కదా 60-70 మంది కూర్చున్నా పర్వాలేదు మాట్లాడిపోతాను అన్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక మిమ్మల్ని చూస్తే మీరందరూ వచ్చి ఒకరొకరు జాయిన్ అవుతూ ఉంటే, మొన్న ఒక ధర్నా చేసినాం మనం మహేశ్వర్లో, సడన్గా నైట్ 10 o'clock అనుకొని ధర్నాకి వెళ్ళి ఉన్నాం. కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఉంది, కొంతమందికి ఇన్ఫర్మేషన్ లేదు, కొంతమంది ఒక 150 మంది వచ్చి ఉంటారు అక్కడ. సో నెక్స్ట్ డే అవతల పార్టీలు కింద అన్ని మెసేజ్లు పెట్టడం అన్నట్టు సోషల్ మీడియాలో, ఓ గింతే నా సబితమ్మ బలం, ఓ గింతే నా సబితమ్మ బలం అని. సబితమ్మ బలం ఏంటో, బలగం ఏంటో, ఆ బలగం బలం ఏంటో మొన్న ఎన్నికల్లో చూశారు. అయినా కూడా మళ్ళీ కామెంట్ చేస్తూనే ఉంటారు. సో ఈరోజు ఇక్కడ చూడగానే ప్రతి ఒక్కరికి అదే చెప్తుంటాను నేను, కాన్స్టిట్యున్సీలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సబితమ్మకున్న బలం ఏంటంటే తన క్యాడరే తన బలం అని చెప్తుంటాను. నా క్యాడరే నాకు బలం, నా నాయకులే నాకు బలం, నా నియోజకవర్గమే నాకు బలం అని చెప్తూ ఉంటాను. కాబట్టి మొన్న ఎన్నికల్లో బయట ఎంత నెగిటివ్ టాక్ వచ్చినా ఒక కాన్ఫిడెన్స్ ఉండే నాకు, ఖచ్చితంగా మనం గెలిచి వస్తామని. ఆ గెలుపు మీ వల్ల, ప్రజల వల్ల సాధ్యమైంది. మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అయితే రేపు 24వ తారీఖు రోజు మన కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెడదాం అనుకున్నాం. ఎందుకంటే మన క్యాండిడేట్ రావాలి, క్యాండిడేట్ కూడా ఇక్కడ వచ్చి మాట్లాడాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలి, మీరందరూ కూడా ఆయనకు ధైర్యం ఇవ్వాలి, పార్టీ గెలుపు కోసం మనం ముందున్నామనే సంకేతాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి 24th రోజు మీటింగ్కి మాత్రం దయచేసి అందరు కూడా మన జిల్లెలగూడల సామ యాదిరెడ్డి ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నాం. ఆ రోజు తప్పకుండా రండి అని చెప్పడానికి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో మీకు అందరికీ కూడా, మీతో పాటు అందరికీ కూడా ఇన్విటేషన్ ఇవ్వండి రమ్మని. డానియల్ మాట్లాడుతూ ఒక మాట చెప్పిన్నాడు, అంటే ఫ్రీక్వెంట్గా కార్యకర్తల మీటింగ్ పెడతా ఉంటే కార్యకర్తల మనోభావాలు తెలుస్తాయి, కార్యకర్తలకున్న ఇబ్బందులు తెలుస్తాయి, మీటింగ్ అటెండ్ అవుతున్నప్పుడు మనోధైర్యం కూడా పెరుగుతూ ఉంటుంది, నా పార్టీ ఉంది, నా నాయకుడు ఉన్నాడని. కాబట్టి ఫ్రీక్వెంట్గా పెట్టండి అన్నారు. లక్ష్మీనరసింహారెడ్డి గారికి అదే చెప్తాను, ఇక్కడే ఈ డివిజన్కి ఖచ్చితంగా ఇన్ఛార్జ్గా పెట్టుకొని ఖచ్చితంగా 2 నెలలక 3 నెలలక డివిజన్ వారీగా మీటింగ్స్ పెట్టుకుందాం, కార్పొరేషన్ వారీగా మీటింగ్స్ పెట్టుకుందాం. ఒక చిన్న కార్యకర్తకి ఏదైనా చిన్న ఇబ్బంది అయిందంటే 32 డివిజన్లకు సంబంధించిన అధ్యక్షులతో పాటు కార్పొరేటర్లు కూడా పరిగెత్తి అక్కడ నిల్చునేంత గట్టిగా మనం పనిచేసుకుందాం. చిన్న కార్యకర్తనే కదా మనమేం పోదామని కాదు, చిన్న కార్యకర్తకు తట్టుదా కింద పడ్డా కూడా మనం ఉన్నామని పరిగెత్తాల్సిన బాధ్యత మనకుంది. ఆ విధంగా తప్పకుండా మీటింగ్స్ పెట్టుకుందాం, ఆ విధంగా మన ఆర్గనైజేషన్ కూడా గట్టిగా చేసుకుందాం అని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మల్లికార్జున్ మాట్లాడుతూ చెప్పున్నారు, అమ్మ నువ్వు చెట్టు అయితే మేము వేలరని, ఆ వేలరకు కూడా చెదలు పట్టకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా ఆ వేలు ఎంత గట్టిగా ఉంటే చెట్టు అంత బలంగా ఉంటుంది, 100% ఆ అనుబంధం అట్లా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చేద్దామని మరొకసారి మీకు అందరు కూడా మనవి చేసుకుంటూ, అయితే ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ రాగానే 3 నెలల లోపల రాష్ట్రంలో ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా మార్పులు జరుగుతున్నాయి అనేది మనం అందరం చూస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అనుకుంటే 10 సంవత్సరాలలో అవతల పార్టీ అవతలున్న వాళ్ళని నిజంగా వేధించాలనుకుంటే ఎంతసేపు పట్టేది కాదు. కానీ కేసీఆర్ గారు ఒకటే చూశారు, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎట్టు చేయాలనేది చూస్తున్నారు. నా తెలంగాణకి ఏం చేస్తే బాగుపడతారు, ఏది శాశ్వతంగా పరిష్కారం చేయాలని ఆలోచించున్నారు తప్పిస్తే 4 మాటలు చెప్పి పబ్బం గడుపుకోవాలని ఎక్కడ ప్రయత్నం చేయలేదు. కాబట్టి చాలా సిన్సియర్గా కేసీఆర్ చేసిన చాలా కార్యక్రమాలు చూస్తున్నాం. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడితే దాని వెనకాల ఏదో దొవ్వి దొవ్వి కేసీఆర్ గారిని ఏ విధంగా బ్లేమ్ చేయాలనే ప్రయత్నం ఈ పార్టీ మన అధికార పార్టీ చేస్తుందో చూస్తున్నాం. వాస్తవాలు నిజాలు నిలకడమే తెలుస్తాయని కొంత టైం కూడా పడుతూ ఉంటుంది. ఈరోజు 24 గంటల కరెంట్ ఇస్తూ ఉంటే కరెంట్ వెనకాల కూడా ఏదో మతలబు ఉందనే లెవెల్లో మాట్లాడుతున్నారు. మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తే దాని వెనకాల అవినీతి ఉంది అంటున్నారు. చివరికి సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా అవినీతి జరిగిందనే లెవెల్లో కోడిగుడ్డు మీద ఈకలు పీకాలనే ప్రయత్నం అధికార పార్టీ చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. అధికార పార్టీ ఒకటే కాదు, నిన్న ప్రధానమంత్రి గారు వచ్చి మాట్లాడిన మాటలు కూడా విన్నాం. అక్కడ కూడా మళ్ళీ కేసీఆర్ గారే టార్గెట్. అంటే కేసీఆర్ గారు అంటే ఎంత ఒక రకమైన భయం ఎట్లుందనేది ఇప్పటికీ ఒకసారి అర్థం చేసుకోవాలి. మొన్న కవిత గారిని ఫిక్స్ చేశారంటే కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కోలేక కవిత గారిని ఫిక్స్ చేశారు. నిన్న మనం రిమాండ్ రిపోర్ట్ అని ఒకటి రిలీజ్ చేశారు ఈడీ వాళ్ళు. ఏమంటున్నారు? ఫలానా పార్టీకి నువ్వు ఇన్ని ఇప్పించావు, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అంటున్నారు, కానీ నువ్వు చేసావని చెప్పట్లేరు అక్కడ. ఇవన్నీ దయచేసి గమనించి డిమారలైజ్ కాకుండా ఉండాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ మనవి చేస్తున్నా. అన్నిటికైనా ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్లో మన కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఇచ్చారు. పవన్ మాట్లాడితే ఎవరో మాట్లాడుతూ చెప్పారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు నేను 24 ఇయర్స్ నుండి చూస్తున్నాను. అంటే బీసీ కమ్యూనిటీస్ని ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళ వాయిస్ వినిపించాలని, బలంగా వినిపించాలనే ప్రయత్నం చేస్తున్నవాడు. ఖచ్చితంగా ఆయన గళాన్ని, ఆయన వాయిస్ని పార్లమెంట్ వినిపించేటట్టు ఖచ్చితంగా మనం గెలిపించి పంపిద్దామని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.